ఫోటో తీసుకున్నా.
నయమా రషీదు?
ఏమా కేశవమ్మా, ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది మీకు ఇడంతా గేర్లలో అంతా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా?
బాజు.
కేమా కేశవమ్మా, ఎట్లుంది గేర్లో అంతా బాగుంది కదా? మంచి చిన్న పని కానీ సబారేనా?
బ్యాట్లో
లేదు బా, పోదాందా.
లేకపోతే కూలింగ్ తాగిపోతున్నాం.
ఏమైపోయినావు కనిపించలే? ఏం పనికి పోతున్నావు? పోతున్నావా? ఏమా కేశవమ్మా, कैसी है? हाँ, सब आ रहे ना, पानी गिनी सब आ रहे ना इधर? कुछ प्रॉब्लम तो कुछ भी नहीं है.
హల్కా హల్కా.
మెల్లిగా మెల్లిగా మెల్లిగా. అందరికి ఇప్పుడు పొద్దున అయిందా?
లే వచ్చినా బాబు, 5కుంటే ఇంక రాకపోతే టీ తాగి వచ్చా.
అంటే నేనే లేటా?
నేననిలే, 5 కంటే 5 వచ్చినాను. మళ్ళీ అట్టెత్తుకుంటే స్వామి.
అన్నా కేశవన్నా, ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఈడ మీకు అంతా గేర్లో? ఏమ్మా బాగున్నారు అందరూ? ఎట్లుందంతా? హాయ్ రా, ఎట్లున్నారా? బాగున్నావా? క్యా భయ్ కేసే హో? ఏం వచ్చినావు? ఏం కొనుక్కోవడానికి వచ్చినావు?
ఏడాయ్యా, అయ్యో ఉన్నాడే.
అదే ఏం సరుకులు తీసుకోవడానికి వచ్చినావా?
नहीं मुझे पिंचन आई नहीं तुम्हें करना सही है।
ఏమన్నా కాయకునే యారే క్యా హై? నే క్యా కుచ్ ఇల్లు గిల్లు ఏమైనా ఉన్నాయా నీ పైన?
ఏం లే.
ఏమైనా ఉంటే నాకు రాసి ఇచ్చే, పెన్షన్ అంటే ఇచ్చే, నేను రాసి ఇచ్చేసి నాకంతా. ఈసారి మార్చిలోనే ఎప్పుడు వస్తాయి, అప్పుడు వేయించిండమ్మా.
చనిపోయారు అని
ఎందుకు రావట్లేదు వీళ్ళకి పెన్షన్?
అంటే భర్త చనిపోయి కొద్ది రోజులు అవుతుంది, అప్పుడే ఎలక్షన్స్ వచ్చినాయి.
అంతేనా? వితంతు పెన్షనా? కానీ చేపిద్దాంలే. రైట్ అన్నా.
ఈసారి పెట్టిస్తాలే ప్యారీ.
कहाँ से आया?
బెంగళూరు.
बेंगलुरु से। क्या काम करते इधर?
ప్లంబర్.
ప్లంబర్ का। ఇంకా
ఎలక్ట్రీషియన్.
ఇది నీదే కదా? ఇదంతా ఎప్పుడు రెడీ అయ్యేది? ఇదంతా ఏం పెట్టినావు ఈడ?
ఇది బషీర్ నా పైప్ కదా, ఇది ఫ్యాక్టరీ పెట్టినాము.
మళ్ళీ ఈడే ఫ్యాక్టరీ పెట్టినావా?
కిందనే ఫ్యాక్టరీ అన్న, ముందు నుండి ఇక్కడే కదా.
మార్చేసి ఉండకూడదు ఎక్కడికన్నా బయటికి.
మైకంటే అంటే మనకి వచ్చేటోళ్ళకి కష్టం కదన్న, పని వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. అంతా లేడీసే కదా రావాల్సింది, దూరం పెడితే మనకి ఇబ్బంది అవుతుంది.
బయటికి పంపించి బాగా అపార్ట్మెంట్ కట్టుకుని ఎంత ఎంత జోరుగా ఉంటావేమో అనుకున్నా నేను.
లేదన్నా ఫ్యాక్టరీ.
మళ్ళా ఫ్యాక్టరీ ఈడేనా? క్యామా కేసేవో ఎక్కడికి పోతున్నారు అంతా? ఎక్కడికి పోతున్నారు? ఏం చదువుకుంటున్నావు పాప? 10th class ఫైనల్సా ఇప్పుడు? రెడీ అయినావా? పాస్ అయిపోతావా? ఎట్లుందమ్మా ఇక్కడ మీ గేర్లో అంతా? ఏడా ఎవరు? నందల్పాడా నువ్వు? ఏమ్మా ఎట్లున్నారు అందరూ? బాగున్నారా? ఎట్లుంది మీకు అంతా గేర్లో? నీళ్ళు గిళ్ళన్నీ బాగా వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా? ఇంకా ఏం చేస్తున్నావు నువ్వు? ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావు కదా? ఏమైంది మా దోస్తులు ఏమి లేదా ఈరోజు? అది ఇది మూసేసినారు. ఏమ్మా ఆడికి తీసుకుపోతున్నా ఏంటి అవి? ఎవరు లేరేమి ఈడంతా? పాపం అన్నను పొమ్మను పాపం ఇంటికి. ఓకే. ఏన్నా ఎట్లున్నావు? బాగున్నావా? అంతా బాగుంది కదా గేర్లో అంతా? ఏమ్మా బాగున్నావా? ఏం ఈడున్నావు?
పడగొట్టు కారుతుంటే పడిపోయింది.
చేపించుకుంటున్నారా? ఏన్నా బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నారు అందరూ? అందరు బాగున్నారు కదా? ఎవరు ఉంటున్నారు మళ్ళీ ఇప్పుడు ఇక్కడ?
ఆ స్వామిని కూర్చోపెడతారు అంతవరకు.
అంతేనా?
ఇల్లు అక్కడే ఉండేది.
ఇప్పుడు ఎవరు ఇక్కడ?
ఏం లే, పూజ చేసుకునేది ఉంటారు.
ఏం లేదు ఇప్పుడు, అంతే. రైట్, పోయిస్తున్నా.
ఆ స్వామి.
అందరిని అడిగినా అని చెప్పండి అమ్మా. ఏమ్మా ఎట్లున్నారంతా? ఇంకా బాగున్నామ్మా? మేము మిమ్మల్ని కూడా అడగాల? అడగమంటే అడుగుతా. అది ఎట్లదో చెప్పు ఇంకా. పోయిస్తామ్మా. ఏం పెద్దమ్మా బాగున్నావా? అంతేనా? ఇంకెవరు లేరాడా? దా పోదాం దా. క్యా భాయ్ కేసే హో భాయ్? మీ నీళ్ళేనా ఏమి ఇవి?
కడుక్కునే నీళ్ళు.
ఏమన్నా పెట్టుకోకూడదా మీరన్నట్లా? వాళ్ళు చేసుకో.
రైట్ మా. ఏమన్నా బాగున్నావా? ఏ ఇవి కూడా సాయంత్రం పెట్టదా?
లేవు, ఉదయం పూటే.
ఒకటి ఉదయం పోదే.
పొద్దున్నే 11:30 12 వరకు.
ఏమన్నా కేసేవో ఇట్లేనా? అంతేలే, ఇట్లు పోయి నీకు వద్దాం, ఈ సందు పోద్దాం. లేరా వీళ్ళు? ఏమ్మా ఎట్లున్నావు? వాళ్ళకి తెలియదు చూడు, నువ్వు చెప్పాలా వాళ్ళకి ఫోన్ పెట్టే అనేసి. ఎట్లున్నావమ్మా, బాగున్నావా? ఎట్లుంది మీకు ఇడంతా గేర్లు అంతా? అంతా బాగుంది కదా ఇక్కడ? ఏమ్మా బాగున్నారు అందరూ? ఎట్లుంది మీకు అంతా ఇక్కడ గేర్లో? ఏమి ఇబ్బందులు ఏం లేవు కదా? నీళ్ళు గీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయి కదా? ఏమన్నా
నడచలేకుండా నడచలేకుండా అయిపోయినాడు. ఇంకా
ఏ మొన్న ఇంటికి వచ్చినట్లు నన్ను తిట్టిపోయినాడు ఇంటికి వచ్చి.
కావే మాకు ఈ హాని కానీ
బాగున్నావు కదా?
నిలబడు.
నీ పాపం ఎంతసేపు నుండి.
सरक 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 काय भाव.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏడికి పోతున్నావు?
నీళ్ళకు ట్యాంకీ
ఏడ పట్టుకొని వస్తావు? మీకు ఇక్కడ ఉంది కదా ఒక పైపు.
కరెంట్ లేదు, నీళ్లు లేవు, అయిపోయినాయి. పొద్దుటి నుంచి కరెంట్ లేదు.
ఈరోజా? ఏమంతా ఎందుకు తీసేసినారు?
పోలీస్ స్టేషన్ ఎదురుగా పోల్లు మారుస్తున్నారు.
ఆహా, సో ఈరోజు ఒక్కరోజేనా లేకపోతే మామూలుగా ఈడే దొరుకుతాయి నీళ్ళు? ఈడే వస్తా ఉంటాయి.
కుళాయి ఉంది మాకు ఇంట్లో.
ఆహా, ఏమ్మా బాగున్నావా? ఎట్లుందమ్మా మీకు ఇక్కడ గేర్లు అంతా? అంతా బాగుంది కదా? ఏమన్నా బాగున్నావా? ఎన్ని రోజులైంది ఆపరేషన్ చేసుకొని? 3 డేస్ అయిందా? ఎట్లుంది ఇప్పుడు, బాగానే ఉందా? ఎట్లుంది మీ గేర్లో అంతా? ఏం లేదు కదా? రైట్. ఏమ్మా బాగున్నావా? ఎట్లుందమ్మా ఇడంతా గేర్లో అంతా బాగుంది కదా? ఏమ్మా బాగున్నారమ్మా అంతా? నీళ్ళు గీళ్ళన్నీ బాగా వస్తున్నాయా? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? హలో, స్కూల్ పోతున్నావు నువ్వు? ఏ స్కూల్కి పోతావు? సాయి విజేత. చూసి చూసి. ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? కొంచెం బాగుంది కదా అంతా? ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇడంతా గేర్లో మీకు? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా?
క్యామా కేసేమా తిన్నా బాగున్నావా? హాయ్, స్కూల్ పోయి వచ్చావా? ఎట్లుంది స్కూల్ అంతా బాగుందా? ఎగ్జామ్స్ కదా ఇప్పుడు ఫైనల్స్ వస్తున్నాయి కదా, ప్రిపేర్డ్ రాసేదానికి పాస్ అయిపోతావా? ఏ క్లాస్ నువ్వు? 8th class. ఇంకా టైం ఉందిలే 10thకి. కన్నా అంతా బాగున్నారు కదా? ఎట్లుందంతా ఇక్కడ గేర్లో బాగుందా? నీళ్ళు గీళ్ళు అన్నీ బాగుస్తున్నాయా మీకు? ఏమ్మా పోయేస్తామ్మా.
మధు లేడమ్మా.
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? హాయ్ రా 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 మాట్లాడరా మాతో. ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు? బీటెక్ ఫైనల్ ఇయరా? Second year. ఏ సబ్జెక్ట్ తీసుకున్నావు? సిఎస్సి. ఇంకేమ్మా ఎట్లుంది ఇక్కడ గేర్లో మీకు? నీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయా?
ये पोल करंट एत्ता आता है, करंट वाले बोले हमें बदलाव।
ఉన్నాయంటనా పోల్స్? హలో, ఎక్కడికి పోతున్నావు? క్లాస్ పోతున్నావా? దేనికి పోతున్నావు? బోల్ కాజారే. ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది మీకు ఇక్కడంతా? నీళ్ళు ఇలా బాగా వస్తున్నాయా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా బాగున్నారు అందరూ? ఏం చెప్తున్నావు?
ఇబ్బంది ఒక్కదే ఒక ఫీజు.
ఏందో ఇబ్బంది? ఫీజారా? నీకేం ఇబ్బందిరా, నువ్వు కాదు కదరా కట్టేది. నీకు ఫీజు నువ్వు కాదు కదా కట్టేది, ఎవరు కట్టేది? నాయన్నే కదా. నువ్వు పని చేసి కడుతున్నావా? ఎక్కడ మీ నాయన, ఎక్కడ నువ్వు ఏ స్కూల్లో చదువుకుంటున్నావు చెప్పు. పోనీ ఇంత గట్టిగా చెప్పినాడు చూడు, ఇంత బాగా చెప్పినాడు. ఏ స్కూలు? పద్మావాణి స్కూల్కా? ఏమ్మా నువ్వేం చదువుతున్నావు? 7th class. నువ్వు? మీరంతా ఫ్రెండ్సా? నాకేది చిక్కీ, మీరిద్దరే తింటా ఉన్నారు. ఇస్తావా చిక్కీ? ఉందా నీ దగ్గర రెడీగా? వా చూపి, ఎక్కడిది చిక్కీ? స్కూల్లో ఇచ్చేదా?
రాజంపేటలో.
తిని నీకే బాగుంటుందా?
బాగుంది.
తినేసి తినేరా, నువ్వే తింటురా. ఏమి సందంత ఇట్లా పెట్టుకున్నారు? ఎవరిది ఇదంతా స్థలము? ఎవరు లేరా ఇడా? నువ్వు ఏడమ్మా ఉండేది సందులోనా? మీకు ఎట్లా నీళ్ళు గీళ్ళు ఎట్లా వచ్చేది? ఆడికంతా బాగా వస్తాయి, ఏమి ఇబ్బందులు ఏం లేవు. వీళ్ళంతా ఎప్పుడో మూసేసుకున్నారమ్మా అందరూ, ఖాళీ అయిపోయిందా? బాయ్. అరే అట్లే ఉండరా, గట్టిగా మాట్లాడాలి ఎప్పుడు ఎవరు వచ్చినా, ఓకేనా? బాయ్. పోయిస్తామ్మా. ఏమేం చెయ్యికి?
ఏం మేము వెళ్ళిపోతుంటే మీరు వస్తున్నారు ఇప్పుడు. ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? ఎట్లుంది మీకంత గేర్లో?
కొంచెం నీళ్ళు వాటర్ వాడండి.
ఏమ్మా ఏడపోవట్లేదు, ఏమైంది చెప్పు ఇక్కడ?
స్టక్ అవుతుంది. చేపించాం.
ఏమైంది, ఎందుకు? ఏం లేదా? చెక్ చేయించినారా?
చేపించినాం కదా. అది ఏ పోలు
ఉన్నాయంటనా పోళ్ళు? ఏడి అని ఏడి ఎడికి
ఏ పోలే ఎర్త్ వస్తుంటుంది దీనికి.
పోళ్ళు ఉన్నాయంటనా? వచ్చేసినాడు. ఏమ్మా పోల్స్ ఉన్నాయా?
ఇది ఎర్త్ వస్తుందమ్మా. ఇది కంప్లైంట్ కూడా
అదన్నా చెక్ చేయండి. కరెంట్ వస్తుందంట.
ఇక్కడ డిగ్గర్ రాదు సార్, అంటే మనం మ్యాన్తో పోల్ తెచ్చి చేయలేము. ఆ డిగ్గర్ వచ్చి సందులో
మళ్ళీ ఏం చేద్దాం చెప్పు? వాళ్ళకి షాక్ కొడుతుందంట దీంతో.
ఆ వర్క్ చేపిస్తాం.
అర్థం ఎట్లా చేపిస్తావు? వైర్ కొడతావు దీనికి?
లేదు సార్, పైన నీట్గా చేస్తాం. అదేమన్నా కంప్లైంట్ ఉంటే నీటి వరకు పైప్ వేపిస్తాం సార్.
ఏం పైప్ వేపిస్తావు? యూపీవీసీదా? మామూలుగా వేస్తారు, అట్లా చేస్తూ ఉంటారా?
అంటే మనం చేసుకోవాలి సార్ అది.
చూడు మళ్ళా నాకు ఇది ఏందో మీరు కూడా ఎవరన్నా రాసుకోండి.
పట్టుకుంటే
మనం మాట్లాడుకునేటివన్నీ రాసుకుంటున్నావా? రాసుకో. ఆ ఒక పోలు, ఈ ఒక పోలు, ఈ డ్రైనేజ్ కూడా ఎందుకు ఆగుతుందో చెక్ చేసుకుందాం. ఇది డ్రైనేజా లేకపోతే ఏమిది? కొంచెం స్మెల్ అయితే వస్తుంది ఇక్కడ. చెక్ చేయించి ఒకసారి ఏమన్నా పైప్ పెట్టించి కొట్టిస్తే ఏమన్నా పోతుంది, ఫ్లో అవుతుందేమో చూడు. చూడబ్బా, ఇది నాకేందో దీని గురించి చెప్పండి. అర్థం చేయాలంటే చూడు, దానికి షాక్ కొడుతుందంట. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏన్నా ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లుందమ్మా మీకు ఇడంతా గేర్లో? నీళ్ళన్నీ బాగా వస్తున్నాయి, ఏమి ఇబ్బందులు లేవు కదా? ఏమ్మా బాగున్నావా?
మా పాపది 90% డిసేబుల్ ఉంది. నా అనంతపురం పోయి చెక్ చేయించుకుని వచ్చినాను. ఈ దానికి ఉండేది జీవోలో లేదని చెప్పేసి రిజెక్ట్ చేశారు.
ఏంది లేదంటే జియో?
ఈ పాప కూర్చోలేదు, పెట్టలేదు.
అవును, బెడ్కే పరిమితం కదా, నడచలేదు కదా.
ఈ పాప
మళ్ళీ అదే ఎందుకు రిజెక్ట్ చేస్తారు?
రాశాడు నా దీంట్లో జీవోలో లేదని డాక్టర్ రాసినాడు.
ఏం లేదంటాడు జియోలో.
అంటే డయాలసిస్ ఇట్లా కొన్ని ఉన్నాయి, 5 రకాలు ఉన్నాయి. ఇది మెంటలీ డిజేబుల్ కదా ఉంది, అయినా
ఎందుకు లేదు? ఉండమ్మా, నువ్వు కూర్చొని నేను చూడు ఎందో.
ఈ నెల 22 నుంచి మెడికల్ స్టూడెంట్స్ అంతా ఈ 15,000 పెన్షన్ వెరిఫై చేస్తున్నారు. అవి 22వ తారీఖు నుంచి ఈ నెల 30 తారీఖు.
ఎక్కడికి వస్తారు వాళ్ళు?
మొత్తం ఇంటికి వస్తారు,
వాళ్ళే వస్తారా? ఒక పని చేయి, ఆ రోజు నువ్వు ఎవరు మన ఎవరి కిందకి వస్తుంది? నీ కిందకి వస్తుందా?
చెప్పినా మన తాహిర్ కూడా చెప్పినా.
ఇక్కడ వెలుగోలు ఎవరు లేరా? సచివాలయం వచ్చినారా? దో నాకు తెలియదబ్బా, ఇది నువ్వు పట్టుకొని నువ్వేనా? నువ్వే మాతో పాటు తిరుగుతున్నావు అనుకుందా? ఏం లేదు, నాకు తెలీదు. 22వ తేదీ ఎప్పుడైతే వీళ్ళు టెస్టింగ్కి వస్తారో వీళ్ళు ఖచ్చితంగా నువ్వు ఫోటో తీసి పెట్టుకోండి, గుర్తు పెట్టుకొని.
పంపించింది నేను కూడా.
పంపించాను.
ఏఎన్ఎం ద్వారా మామూలుగా 10,000 వస్తుంది. 15,000 కావాలంటే మనం పంపించాం సార్ మన నుంచి, పైన రిజెక్ట్ అయ్యింది.
కానీలే.
డిఎంహెచ్ఓ.
డిఎంహెచ్ఓ నుంచి వాళ్ళు జీవోలో లేదని చెప్పి రిజెక్ట్ చేసి పారేశారు.
మన దగ్గర ఏం డిఎంహెచ్ఓ సార్ దగ్గర.
సరే, వీళ్ళు వస్తారు కదా 22nd, మళ్ళీ వాళ్ళకి ఒకసారి చేపిస్తే సర్టిఫికేట్ వచ్చి నాకు వస్తుంది కదా ఆటోమేటిక్గా, రాదా?
ఆల్రెడీ సర్టిఫికేట్ ఉంది సార్.
మళ్ళీ 100% ఉంటే మళ్ళీ ఇంక రావాలి కదా ఖచ్చితంగా.
ఇప్పుడు ఎంత వస్తుంది మీకు?
10,000 వస్తుంది.
15,000 కావాలని కదా. ఈ వ్యాధి అయితే లేదు 15,000 వాళ్ళకి ఇచ్చిన జీవోలు అయితే అయినా.
క్యా భాయ్ కేసే హో? ఇంకా ఎట్లుంది అంతా? ఎట్లుంది గేర్లు అంతా బాగానే ఉందా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా?
సార్ ఉన్నారు.
రైట్. హలో, లేరా ఎవరు ఇంట్లో పెద్దోళ్ళు? క్యా బాబా భాయ్, క్యా నాని కేసే హో? బాగున్నావా?
ఈడే ఉండాలన్నా.
దా. ఎట్లా బా ఇట్లనా? క్యా అన్నా ఎట్లున్నావు, బాగున్నావా? ఏం బా ఎట్లున్నావు, బాగున్నావా? క్యామా కేసే హో? ఎట్లుంది గేర్లు అంతా? నీళ్ళు గీళ్ళన్నీ బాగున్నాయా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏందంట ఆయన ముందే పారిపోయినాడు, యాడ సమోసా పెట్టాల్సి వస్తుందని ముందే పారిపోయా. లేకపోతే ఏది మా సమోసా ఏది? చూడు నేను చెప్పాను కదా, నేను చెప్పా కదా, ఆయన ముందే పారిపోయినాడు, ఏడ పెట్టాల్సి వస్తుందని. యామా కేశవమా ఎట్లుందంతా గేర్లు అంతా? నీళ్ళు గీళ్ళు అన్ని బాగున్నాయా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లుంది గేర్లు అంతా? అంతా బాగుంది కదా? నీళ్ళు గీళ్ళు అన్ని బాగా వస్తున్నాయా? ఆకలి గేర్లు తక్కువ వస్తున్నాయా? మీరు ఏడ పట్టుకునేది? మీరా? ఏం బా నీళ్ళు ఏం తక్కువ వస్తున్నాయంటే ముందర ఏరి వాళ్ళు ఏరి వాటర్ వాళ్ళు ఏరి ఏదబ్బా వీళ్ళని నడుచుకుంటా రమ్మని ముందర ఉండమని వీళ్ళని.
कहीं पीने पानी आता नहीं
ఏడికి పోయినారు?
अच्छा।
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? నీళ్ళన్నీ బాగా వస్తున్నాయా మీకు? ఇక్కడ వచ్చిన రోజు బాగా వస్తున్నాయా? ఏమి ఇబ్బందులు లేవు? వాళ్ళకొకరికి ఎందుకు ఇబ్బంది ఉంది? ఇంకొకలా ఏడుంది మనకి?
కనెక్షన్ లేదు రెండు పక్కన ఉంది. ఈ పక్క
ఏమో ఒక దాంట్లో నీళ్ళు సరిగ్గా రావట్లేదంటే చూడు ఇక్కడ ముందర
ఈ పక్కన వచ్చేది
తెలుస్తుందా ఏదో? ఎప్పుడు వీళ్ళకి వచ్చేది నీళ్ళు? ఒకసారి చెక్ చేయండి మళ్ళా. ఇదో రాసుకోబా నీళ్ళు చెక్ చేయాలని.
మళ్ళీ ఇట్లా పోదామా? హాయ్ రా.